అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం రాజుపేటలో వెలిసినటువంటి లక్ష్మీ నాంచారమ్మ తల్లి ఆలయం. ఈ ఆలయానికి ఒక విశిష్టత కలదు. ఈ ఆలయము ఎవరో కట్టించింది కాదు, స్వయంగా అమ్మవారే భూమిలో కనిపించారట. అది ఎలా అనగా, ఒకరు నూతన గృహం కట్టుకోవడానికి భూమిని తవ్వుతుండగా ఆ భూమిలో వెలిసారట. ఆ భూమిలో నుంచి అమ్మవారిని తీసి చిన్న ఆలయంగా కట్టి ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ఆలయంలోనే పూజా కార్యక్రమాలు ప్రారంభించేవారు. అలా కొన్ని ఏళ్ళు గడిచిన తర్వాత 9 ఏళ్ల క్రితం ఆ అమ్మవారికి మరొక ఆలయం కట్టించాలని అనుకున్నారు. కానీ ఆ అమ్మవారు అక్కడే ఉంచి అమ్మవారి పేరు మీద వేరొక చోట విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ఆలయంలో ప్రతి కార్యక్రమం ఫస్ట్ నాంచారమ్మ తల్లి అనగా ముందు కట్టిన ఆలయం దగ్గరే ప్రారంభమవుతాయి. తదుపరి కట్టిన ఆలయంలో వెలిసిన అమ్మవారికి లక్ష్మీ నాంచారమ్మ తల్లి అని పిలుచుకోవటం జరుగుతుంది. కాకపోతే ఈ ఆలయంలో ఏ కార్యక్రమం ప్రారంభించినా మొదట నాంచారమ్మ తల్లి దగ్గర ప్రారంభించి తద్వారా లక్ష్మీ నాంచారమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అలాగే తీర్థప్రసాదాలు కూడా ముందు నాంచారమ్మ తల్లికి సమర్పించి తరువాత లక్ష్మీ నాంచారమ్మ తల్లికి సమర్పించడం జరుగుతుంది. మీరు చూస్తున్నది ఆషాఢ మాసంలో అమ్మవారికి సమర్పించిన ఆషాఢం సారె. దీనికి చిన్న పెద్ద భక్తులందరూ ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సారిని తీసుకురావడం జరిగింది. తరువాత ఆ సారిని బాజా భజంత్రీల నడుమ అమ్మవారితో సహా సారిని ఊరేగించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆ సారికి సంబంధించినదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. అలాగే జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా మచిలీపట్నంలోని అనిల్ కుమార్ సిద్ధాంతి గారు వాటికి సంబంధించి పరిష్కారాన్ని వివరిస్తారు. మీరు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ 8179656627. డిస్క్రిప్షన్లో నెంబరు పెడతాను, తప్పకుండా చూడండి. అలాగే ఆయన అపాయింట్మెంట్ కావాలనుకున్న వారు కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు అపాయింట్మెంట్ అనేది దొరుకుతుంది. మీకున్న సమస్యల్ని వాట్సాప్ చేయండి. Thank you, thank you so much. నేను మీ chinni Kolluru.